చిలకలూరిపేట ఏరియాలో చిలకలూరిపేటలో రోడ్లన్నీ మధ్య గుంటలు పడి అధ్వాన్నంగా ఉన్నాయి. ఆ గుంటల్లో పోయేటప్పుడు ఎవరైనా పొరపాటున గుంటలో పడితే నడువులు ఎరగటమో, నడువుల నొప్పులో, కింద పడితే ఫ్రాక్చర్లు అవటమో జరుగుతున్నాయి. ఆ గుంటలు పుల్లారావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సంవత్సర కాలం అవుతుంది. మొదట్లోనే ఆయన ముందు గుంటలు పూడ్చమన్నాడు. ఏ నాథుడు మున్సిపాలిటీలో ఎవరు ఆలకించలేదు. అట్లనే R&B road ఉంది నరసరావుపేట సెంటర్ నుంచి కళామందిరం వరకు. వీళ్ళు టెస్టింగ్ కోసం ఏదో మొత్తానికి మధ్యలో గుంటలు తీశారు, 6 అంగుళాలు గుంటలు తీశారు. దాంట్లో మట్టి వేస్తున్నారు. ఆ మట్టి ఏమవుతుంది? వర్షం వచ్చినా పోతుంది, బళ్ళు తిరిగేటప్పుడు పోతుంది. ఎవడైనా తెలియక పొరపాటున నా బోటోడు చూడకో లేకపోతే గబగబా స్పీడ్గా వెళ్తానో దాంట్లో పడ్డాడంటే నడుములు ఎరగటం, నడుము నొప్పులో ఏదో ఒకటి ఫ్రాక్చర్ జరుగుతుంది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ రోడ్లలో కానివ్వండి, R&B రోడ్లలో కానివ్వండి, మధ్య గుంటల వల్ల. తర్వాత ఆ గుంటలు తీసినప్పుడు ఎవరైనా పైపులు వేసుకోవటానికి వాటికి అన్న గుంటలు తీస్తే వాళ్ళు డబ్బులు కూడా కడుతున్నారు. అవి పూర్తి పూడవట్ల ఆ గుంటల్లో పడటం కతక్కమంటాం. ఇది పరిస్థితి. ఎన్నెందుకు నేను మొన్న ఒక రోజు పడ్డాను, నెల రోజులు ఇబ్బంది పడ్డాను నడుముల నొప్పితో. ఈ విధంగా చిలకలూరిపేట అధికార పక్షానికి, ప్రతిపక్షానికి, ఈ ఉన్న అధికారులు, కమిషనరు, వీళ్ళు ఉన్న అధికారులు ఎవరికి పట్టట్లా. ఇదేమి విషయం అండి? ఇది ఏదైనా కమిషనర్ గారు వచ్చారు, ఆ పేపర్లు ప్లాస్టిక్ కవర్లు అన్నారు, గివర్లు అన్నారు, చించేస్తా అన్నారు, చించేశారు, అయిపోయింది, ఉంటున్నాయి. తర్వాత ఈ రోడ్లు వెడల్పు చేస్తా అన్నారు, చేశారు, అయిపోయింది, మళ్ళీ మామూలు పరిస్థితే. కాకపోతే ఏంటంటే ఈ గుంటలు పూడిస్తే మీకు పుణ్యం ఉంటుంది. రేపు కౌన్సిల్లో కూడా దీని మీద చర్చ జరపండి. కౌన్సిలర్స్ మీరు ప్రజలకు ప్రతినిధులు, మీరందరూ మాకు కావాల్సిన ప్రతినిధులు కాబట్టి ఈ సమస్యల మీద గట్టిగా చర్చించండి. ఈ గుంటల్ని పూడ్చే మార్గం చూడండి. ఈ పేపర్ రోడ్లు కూడా విలేకరులు కొంతమంది వేస్తున్నారు, కొంతమంది అసలు తీసి పారేస్తున్నారు. పెద్ద పేపర్లు ఇది జోలికే రావట్లే ఎవరినైనా విమర్శిస్తే ఈ మున్సిపాలిటీ మీద. ఆ విధమైన పరిస్థితులు ఉన్నాయి. అవి పూడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు కమిషనర్ గారికి కూడా, మీకు మీ పాలక పక్షానికి, ప్రతిపక్షానికి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, గుంటలు పూడవండి, ప్రజల్ని కాస్త దెబ్బల్లో నడుము నొప్పుల్లో రాకుండా కాపాడండి. Thank you. మీకు నమస్కారం చేస్తాను చేయగలిగితే. Thank you.